హలో, నేను సిఎస్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఆయన హాజరు కాబోతున్నారు. బడ్జెట్ సమావేశాలు ఇరవై నాలుగో తారీఖు నుంచి ప్రారంభం అవుతున్నాయి. ఆ మేరకు షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. అయితే ఆ సమావేశాల్లో పాల్గొంటారా పాల్గొనరా అనే దాని మీద ఇటీవల వరకు పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ ఆయన పాల్గొంటున్నారు అసెంబ్లీ సమావేశాల్లో అనేది ఒక క్లారిటీ వచ్చింది. అయితే ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్యేగా, సాధారణ ఎమ్మెల్యేగానే అసెంబ్లీకి అటెండ్ కావాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు ఆయన ఏ గేట్ నుంచి ఎంటర్ అవుతారు? గేటు వన్ నుంచా, గేటు టూ నుంచా, గేటు ఫోర్ నుంచా, ఏ గేట్ నుంచి ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది ఆసక్తికరమైనటువంటి ఒక చర్చ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, సాధారణంగా ఇప్పుడు Speeker ayyannapatrudu గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు అసెంబ్లీ కార్యదర్శి విడుదల చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారం గేట్ వన్ నుంచి గవర్నరు, ముఖ్యమంత్రి, speaker, deputy speaker, deputy C M వీళ్ళు మాత్రం గేట్ వన్ నుంచి వస్తారు. ఇక గేట్ టూ నుంచి మంత్రులు వస్తారు. గేట్ వన్ నుంచి నీకు మండలి చైర్మన్, వాళ్ళు వైస్ చైర్మన్ వచ్చేటువంటి వెసులుబాటు కూడా ఉంది. వీళ్ళు గేట్ వన్ కానీ గేట్ టూ కానీ డైరెక్ట్గా గేటు వరకు వాహనాల్లో లోపలికి ఎంటర్ కావచ్చు. సో లోపల వరకు గేట్లో ఎంటర్ కావచ్చు. ఎంటర్ అయ్యి వాళ్ళు అసెంబ్లీకి వెళ్తారు. అయితే మిగిలినటువంటి సభ్యులు అందరూ కూడా నూట డెబ్బై ఐదు మంది ఉన్నటువంటి సభ్యుల్లో మంత్రులు, ముఖ్యమంత్రి, deputy C M, speaker, deputy speaker, మండలి చైర్మన్, మండలి వైస్ చైర్మన్ వీళ్ళు తప్ప మిగతా వాళ్ళ మంత్రులు హోదాలో ఉండేటువంటి వాళ్ళు గేట్ టూ నుంచి వెళ్తాం. మిగతా వాళ్ళందరూ కూడా గేట్ ఫోర్ నుంచి రావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ గేట్ నుంచి రావాలి? మామూలుగా ఆయన సాధారణ ఎమ్మెల్యే, ప్రతిపక్ష హోదా లేదు. ఒకవేళ ప్రతిపక్ష హోదా ఉన్నట్టయితే కనుక ఆయనకు మంత్రి హోదా ఉండేది, అప్పుడు గేట్ టూ నుంచి వచ్చేవాళ్ళు. కానీ ఆయనకి మా క్యాబినెట్ హోదా లేదు, ప్రతిపక్ష హోదా లేదు. దీంతో ఆయనకి అక్కడ వరకు ఎంట్రీ అనేది ఉండదు, ఉండే అవకాశం లేదు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ వీడియో చేస్తున్నప్పుడు అసెంబ్లీ కార్యదర్శి ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం సాధారణ ఎమ్మెల్యేగానే నా గేట్ ఫోర్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సిందే. తర్వాత కొన్ని కొన్ని ఆంక్షలు కూడా పెట్టారు. రేపు అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో మీడియా పాయింట్ the వరకు మాత్రమే మీడియా కూడా పరిమితం కావాలి అనేటువంటి ఆంక్ష కూడా పెట్టారు. మీడియా వాళ్ళు కూడా ఎంటర్ కానివ్వకుండా పాసులు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అసెంబ్లీలోకి ఎంట్రీ. ఇది కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్పారు. కారణం ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా.
ఇక క్యారిడార్లో C M corridor, deputy C M corridor, తర్వాత స్పీకరు, డిప్యూటీ స్పీకరు, గవర్నర్ వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా ఈ క్యారిడార్లోకి ఎవరు కూడా ఎంటర్ కావడానికి లేదు అనేది కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారు. ఇలాంటి రిస్ట్రిక్షన్స్ నడుమ, ఇలాంటి కొన్ని కొన్ని గైడ్ లైన్స్ నడుమ, మార్గదర్శకాల నడుమ రేపు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏ గేట్ నుంచి ప్రవేశించే అవకాశం ఉంది అనే దాని మీద చర్చ జరుగుతున్న క్రమంలో అక్కడ మార్గదర్శకాలు జారీ చేసిన దాని ప్రకారం అయితే నాలుగో గేట్ నుంచి ఆయన ఎంటర్ కావాలి, నడుచుకుంటూ రావాలి. నాలుగో గేట్ నుంచి ఆయన నడుచుకుంటూ రావాలి. కానీ ఆయన నడుచుకుంటూ వస్తారా అంటే ఆయన నైజం ఎలాంటిది అని అంటే, ఆయనకి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి లెటర్ రాశారు స్పీకర్కి. స్పీకర్ నుంచి రెస్పాండ్ లేదు. అందుకని ఆయన సవాల్ చేస్తూ హైకోర్టుకి పిటిషన్ కూడా వేశారు. తర్వాత ఫస్ట్ అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రమాణ స్వీకారం రోజున ఎమ్మెల్యేలు సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేసేటువంటి రోజున ఆయనకి మంత్రి హోదాలో అంటే ప్రతిపక్ష హోదాలో ప్ర ప్రమాణ స్వీకారం తను ముఖ్యమంత్రి తర్వాత తనకి ఇవ్వాలి, ప్రమాణ స్వీకారం చేసేటువంటి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేస్తే ఆ రోజున కొంత వెసులుబాటు కల్పించారు స్పీకరు. ఆ రోజున pro tem speaker pro tem speaker అప్పుడు ప్రొటెం స్పీకరు కల్పి వెసులుబాటు కల్పించారు. స్పీకర్ ఏమో అయ్యన్న ayyanna patrudu గారు, ప్రమాణ స్వీకారం అందరి చేత చేపించిందేమో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఆ ప్రొటెం స్పీకరు హోదాలో. అప్పుడు ఆయన నాకు ప్రోటోకాల్ ఇవ్వాలని చెప్పి పట్టుబట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి, అసెంబ్లీలో ఉన్నది రెండే రెండు పార్టీలు, ఒకటి కూటమి, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అధికార పక్షం ప్రతిపక్షం రెండే ఉన్నాయి. కాబట్టి ఆ కోణం నుంచి చూసి ప్రతిపక్ష హోదా ఇచ్చి నన్ను ప్రమాణ స్వీకారం కూడా దాని ప్రకారం ప్రోటోకాల్ అనుసరించి చేయించాలి అని చెప్పేసి ఒక డిమాండ్ అయితే చేశారు. కానీ ఆ రోజున ఏం చేశారు, ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంత్రులు చేసిన తర్వాత మంత్రులు చేసిన చేసిన తర్వాత ఈయనకు అవకాశం కల్పించారు. కానీ వాస్తవంగా ఆ రోజున ప్రమాణ స్వీకారం సంబంధించినటువంటి వెసులుబాటు ఎలా కల్పించాలి అని అంటే సభ్యులకు సంబంధించి ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో ప్రమాణ స్వీకారం చేపిస్తారు. ఆ ఆల్ఫాబెటిక్ ఆర్డర్ ప్రకారం ఆయన ప్రమాణ స్వీకారం చేయాలి. కానీ మంత్రుల తర్వాత ఈయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ రోజున గౌరవం ఇచ్చారు ఈయన్ని. కాకపోతే ఈయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కనీసం తన సహచర పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఆ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసేదాకా కూడా ఉండకుండా ఆయన ఆయన ప్రమాణ స్వీకారం చేసి వెంటనే అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు.
సో ఇంత విలువిచ్చినప్పటికీ కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిపోయారు, అసెంబ్లీలో కూర్చోలేదు అనేది ఒకటి ఆ రోజున వినిపించింది ఆయన మీద ప్రతికూలమైనటువంటి ప్రచారం. ఇక ఇప్పుడు ఆయన అరవై రోజుల పాటు వరుసగా అసెంబ్లీకి రాలేదు కాబట్టి అనర్హత వేటు వేస్తారు కాబట్టి వస్తున్నాడు అనేది ఒకటి వినిపిస్తుంది. సో ఇరవై నాలుగో తారీఖు బడ్జెట్ సమావేశాలకి తొలి రోజు ఆయన వచ్చి సంతకం పెట్టేసి ఇది కౌరవ సభ అని చెప్పేసి వెళ్ళిపోతారా, లేదనంటే ఆయన నాలుగో గేట్ నుంచి ఆయన రావాల్సి ఉంటుంది. నాలుగో గేట్ నుంచి కాకుండా తనకు రెండో గేట్ నుంచి అవకాశం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒకవేళ రెండో గేట్ నుంచి అతను కనుక అవకాశం ఇవ్వకపోతే అక్కడి నుంచి అంటే సంతకం పెట్టి వెళ్ళిపోతారా అనేది ఒకటి వినిపిస్తుంది. అయితే ఇక్కడ రెండో గేట్ నుంచి అనుమతి ఇవ్వాలంటే కనుక స్పీకర్కి విశిష్ట అధికారాలు ఉన్నాయి, ఇవ్వచ్చు. కానీ ayyanna patrudu గారు ఇస్తారా? రూల్స్ని ఫాలో చేస్తారు కదా ఆయన. ఆల్రెడీ రూల్స్ ప్రకారమే నేను ప్రతిపక్ష హోదా లేదు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తున్నారు ఆయన. సో అలాంటి క్రమంలో ఆయనకి రెండో గేట్ నుంచి అనుమతి ఇవ్వకపోవచ్చు ayyanna patrudu గారు, నాలుగో గేట్ నుంచి నడుచుకుంటూ రావాలి. ఖచ్చితంగా రేపు ఇది ఒక పెద్ద రాద్ధాంతం కాబోతుంది. గేటు నుంచి ఆయన బయటికి వెళ్ళిపోయిన అవకాశం ఉందా సంతకం పెట్టి అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. మరి ఆయన నిజంగా తన సహచర పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఈయనతో పాటు పదకొండు మంది, వాళ్ళందరూ గేట్ ఫోర్ నుంచి నడుచుకుంటూ వస్తే కనుక అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత సానుభూతి కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా కాకుండా తన్ని రెండో గేట్ నుంచి అనుమతించాలి అని అంటే మాత్రం వివాదం నెలకొంటుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రజల్లో, ప్రజా కోర్టులో నెగిటివ్ క్యాంపెయిన్ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దీంట్లో ఏది ఎంచుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏది ఎంచుకుంటే బెటర్ అనే దాని మీద మీరు మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.